నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
సీఎం సొంత ఊరు కొండారెడ్డిపల్లిలో రుణమాఫీపై వార్తను కవరేజ్ చేసినందుకు ఉదయం నుండి ఇప్పటి వరకు వెంటపడుతూ మహిళా జర్నలిస్ట్పై దాడి చేస్తున్న కాంగ్రెస్ కార్యకర్తలు రక్షణ కల్పించండి అని వేడుకున్నా పట్టించుకోని పోలీసులు.
వచ్చిరండి అని అడుగుతారు. అంటే పిఎస్ ముందు కూడా మాకు ఇట్లానే
పిఎస్ కూడా మీరు మా మీదకి వస్తున్నారంటే ఎంత దౌర్జన్యం సార్ మీరు?
ఏమన్నా అన్నామా? వచ్చి మా పాటికి మేము ఏదో
ఆ, కూర్చున్నాం. ఆ, లోన ఏ మరి ఘోరం చేస్తున్నారు మీరు.
మమ్మల్ని వెహికల్ ఫాలో చేసుకుంటే ఏం సంబంధం అసలు?
ఆ?
కొండరెడ్డిపల్లి వచ్చిన మీరు చంపుతారా అండి? ఏంటి చెప్పండి.
వీడియో వీడియో సార్, పోలీస్
ఏం కడిగిరండి? ఆ, చూడు, చేతులు చూడు,
ఆ, సార్ మీరు ఆపాలి సార్, పోలీసులు ఆపాలి మీరు. ఆ? ఇగో మరి స్టేషన్లో, మరి స్టేషన్లే సార్. ఆ? ఇంత భయంకరంగానా? ఆ? సార్
ఎవరు పిఎస్ చేయలేపలే?
ఆ?
ఎవరు లేపు
సార్ పిఎస్లోకి వచ్చి ఇ- ఇదేం సార్ ఇంత ఘోరంగానా? తీయండి. ఆ?
ఏదైతే మీకెందుకు?
టీవీ నైనా, టీవీ ఫైవ్,
ఏదైతే
ఆ.
జీ తెలుగా, బీ సిక్స్, మీదే ఛానల్?
మీకెందుకు? అడగండి, మేము ఎవరో చాలా మంది తెలుసు.
మీరెందుకు తీస్తున్నారు వీడియో? ఆ?
మీదే ఛానల్?
మీ మా- మాదా Telugu scribe mirror.
మీదే channel? Telugu scribe, Mirror.
ఆ.
ఏది న్యూస్ ఉందా? అది పేపర్ ఉందా?
ఆ?
పేపర్ ఉందా?
మా చాలా అది. మీకు ఏ పేపర్ కావాలి? ఆ?
ఏ పేపర్ కావాలండి? చేయలేదు.
ఇంత గంత ఇంత పిఎస్లోకి వచ్చి సార్ మీరు అందరు ముంగట్నే ఆ పిఎస్ ఇంత దారుణమా సార్?
ఎందుకు యాక్షన్ చేయాలి?
ఆ?
ఎన్ని పైసలు కావాలి? ఎందుకు
ఆ, తీయండి సార్, నన్నే తీయండి, తీయండి సార్, తీయండి, ఆ, తీయండి, తీయండి సార్, నేను భయపడను, తీయండి. ఆ? ఆ? ఏదో ప్రూఫ్ చేస్తాం అది. ఆ? మీరు ఇంత దారుణంగా, మీరు మా పైన ఇంత దారుణంగా ఉంటుందా సార్? ఆ? సార్ ఉండనియండి సార్, మీరు అందరు ఉన్నారు సో మా మీదకి వస్తున్నారు సార్. ఆ.
ఏం తప్పు చేసినాం? ఏం తప్పు చేసినాం మేము? ఏం తప్పు చేసినాము? మీరు చెయ్యి ఎందుకు లేపుతున్నారు?
చెయ్యి లేపింది ఎవరు తీయలే. లోకేష్ చూసినావా ప్రవీణ్ అసలు ఏంది?
Already CC camera.